శ్రీధర్ తీసుకెళ్తామో లేదో, బట్ వాళ్ళు జాగ్రత్త. మళ్ళీ ఏమవుతారా నేను? ఇది అపార్ట్మెంట్, నీ ఒక్కొంద నా ఒక్కొంద ఫ్లాట్ కాదు, అర్థమైందా?
లేదా?
ఏమనుకుంటున్నావు నీ మనసు? నీ మనసులో ఏమనుకుంటున్నావు? ఇది అపార్ట్మెంట్, నీ నాటకాలు తింటున్నావు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ మమ్మీ డాడీకి అప్పచెప్పేసి మా బాధ్యత అవుతుంది. రవితో మాకు ఇంకా సంబంధం, ఎలాంటి సంబంధం ఉండదు. అరే డోర్ వేసుకుంటా. ఓకే,
ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నాడు లవ్ లవ్ అనుకుంటా.
కొడుకు.
సో గైస్, మీరు ఎన్ని కామెంట్స్లో ఎన్ని మాటలు అన్నారు అన్నీ చూసినా, ఎంత చేస్తున్నా వాడికి ఎంత చెప్తున్నా వాడు అదే అదే చేస్తున్నాడు, మీకే అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకుపోయి ఫస్ట్ వాళ్ళ ఇంట్లో అప్ప చెప్తా. ఆ వీడియో కూడా, ఆ వీడియో షూర్గా తీసే. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి కూడా చాలా రీజన్ ఉంది. Because back వీడియోస్కి మీరు ఇచ్చిన రియాక్షన్ ఓకే కాదన్ను, రవిని యాక్సెప్ట్ చేయండి, మీరు చెయ్యండి చేయండి. రవి లవ్లో ట్రూ ఉండొచ్చు, కానీ లైఫ్ సెట్ అవ్వాలి కదా. ఇప్పుడే పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ ఇవన్నీ చేయలేం కదా. సో అది చెప్తుంటే వాడికి అర్థం కావట్లేదు. ఈ వీడియో తీయడానికి కూడా మెయిన్ రీజన్ అదే. వాడు చేస్తున్న కథలు ఎట్లున్నాయి మీకు తెలియాలి. అంటే వాడు లవ్తోనే చేస్తున్నాడు, తప్పు చేస్తున్నాడు అనట్లేదు, వాడు మరీ ఎక్కువ చేస్తున్నాడు. ఇప్పుడు తీసుకొని వాళ్ళ ఇంట్లో వదిలేస్తా, ఆ తర్వాత ఏమన్నా చేసుకొని మనకు అనవసరం.
ఫస్ట్ స్నానం చేయను, వాసన వస్తుంది గలీజ్గా. ఫస్ట్
ఫస్ట్ నేను స్నానం చేద్దాం.
అదే ఫస్ట్ స్నానం చేయాలి, గలీజ్ వాసన వస్తుంది,
లేగురా, లేవు లేవు,
స్మెల్ చాలా గలీజ్ వస్తుంది. తీసుకొని వాష్రూమ్లో పోయి బట్టలు ఇప్పి వాళ్ళు స్నానం చేయమని. చాలా అన్కంఫర్ట్. వాళ్ళ ఇంటికి వెళ్దాం, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాక మాట్లాడదాం.
స్నానం చేయి.
ఓకే, ఓవరాల్గా అయితే రవిని తీసుకొచ్చినాం. యాక్చువల్లీ చాలా ఆల్మోస్ట్ 3-4 అవర్స్ పట్టింది రమ్యని మొత్తం. అంటే వెతికిందైతే మనీ రమ్య, నేను, శ్రీతు, కళ్యాణ్ మనీ అందరం పోయి తీసుకొని వచ్చినాము. రానంటే రానన్నాడు, కానీ ఇప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ మమ్మీ డాడీకి అప్పచెప్పేసి మా బాధ్యత అవుతుంది. రవితో మాకు ఇంకా సంబంధం, ఎలాంటి సంబంధం ఉండదు.
సీదా సీదా ఇప్పుడు స్మెల్ అయితే మరీ బ్యాడ్గా వామిటింగ్ వస్తుంది, అంత గలీజ్ స్మెల్ ఉంది. వాష్రూమ్ కూడా పోయినట్టు బయటలో నాకు ఆ వాష్రూమ్ కూడా ఇంట్లో పోయినేమో అనిపించింది నాకు ఆ స్మెల్కు. అరే డోర్ వేసుకుంటా,
Ravi రే
ఫ్రెష్ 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 అవుతాను, ఫ్రెష్ అవుతాను, ఫ్రెష్ అవుతాను, ఫ్రెష్ అవుతాను, ఫ్రెష్ అవుతాను. కా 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 ఫ్రెష్ కా, ఫ్రెష్ కా.
డోర్ లాక్ చేయకు, లాక్ చేయకు, లాక్ చేయకు, లాక్ చేయకు.
లాక్ చేయకండి,
లాక్ చేయ కా కా కా.
అట్లనే ఉన్నాను.
రారురే ఇక్కడికి ఎవరు.
ఓకే
ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నాడు వీడు? లవ్ లవ్ అనుకుంటా.
అంతా మీరు చేసిన పని అంతే, మీరు ఇచ్చే ఇంగ్రీడియంట్స్ అవన్నీ బట్టి.
డోర్ కన్నా, నువ్వు డోర్ కన్నా, 2 నిమిషాలు ఇలా ఉంటా. వాష్రూమ్ ముఖం కడుక్కోను, డ్రెస్ ఇప్పుడు ముఖం కడుక్కోను.
ఫోన్ కడుకోరా.
ఇది ఓవరాల్గా స్మెల్ అయితే చాలా బ్యాడ్గా స్మెల్ వస్తుంది. వాష్రూమ్ పాయింట్లోనే పోయినట్టుండో అదే మాకు తెలీదు, బట్ స్మెల్ అయితే చాలా దారుణంగా ఉంది. స్నానం లేక మొత్తం గలీజ్ గలీజ్ అయిందో. ఇప్పుడు ఓవరాల్గా మేము అనుకున్న పాయింట్ ఏంటంటే పోయి వాళ్ళ డాడీ వాళ్ళకి అప్పచెప్పి వీడియో ఒకటి చూపించేస్తే వాళ్ళ డాడీ వాళ్ళకి అర్థమవుతుంది ఏంటి అసలు మనోడు ఏం చేస్తున్నా అనేది. ఇది మేబీ ఆ వీడియో తీస్తామో తీయమో మాకు తెలీదు. ఈ వీడియో తీయడానికి
లేదు తీయాలి. అప్ప చెప్పిన మనం తెలియాలి కదా.
చాలామంది శ్రీతును బ్యాడ్ కామెంట్స్ పెడతారు, రవికి కూడా బ్యాడ్ కామెంట్స్ చాలా వచ్చినాయి. బట్ ఏంటంటే రవి ఏమైంది అనేది చాలా మంది ఇబ్బంది పడ్డారు. అంటే ఫోన్ పడగొట్టుకుండు, మరి అసలు మా దగ్గరకు వచ్చే ముందే తీసుకున్న ఫోను లాస్ట్ అంతా 27,000 ఏమో పెట్టి ఫోన్ పోయింది, ఎవరు ఎత్తుకెళ్ళిందంట. చెప్పులు లేవు, బట్టలు లేవు, బట్టలలో మొత్తం స్మెల్.
ఏం చేస్తున్నాడు?
ఫేస్ వాష్
స్నానం చేయమని రా బట్టలు,
చేస్తుంది చేస్తుంది.
ఆడనే ఉండు, వాడు డోర్ వేసుకొని మళ్ళీ ఏదో ఒకటి చేస్తాడు.
మళ్ళీ ఎందుకు మనకు ఆ పెంట.
అంత లొల్లి పంచాయతీ అయింది.
ఓవరాల్గా వాళ్ళ డాడీ వాళ్ళకి అప్పచెప్పేస్తే మా బాధ్యత అయిపోతుంది. చూద్దాము, ఖచ్చితంగా అడిగిపోతే మేము ఇష్యూ అవుతుంది. శ్రీధుని రానియొద్దు అనుకుంటున్నా, బట్ ఏమైందో తెలీదు. శ్రీధుని తీసుకెళ్తామో లేదో, బట్ వాళ్ళ డాడీ వాళ్ళకి అప్పచెప్పి
మళ్ళీ ఏమవుతారా నాయన? అరే
బయట బయట
అరే రవి ఫస్ట్ మ్యూజిక్ రా రవి.
అవి పైకి
రవి అపార్ట్మెంట్స్ చూస్తే గలీజ్ ఉంటుంది రవి.
అరే ఇది అపార్ట్మెంట్,
అరే ఆగ్రా మనీ ఆగ్రా రవి సపోర్ట్. ఇగో నిజం చెప్తున్నా.
అరే ఇది ఇట్లా
ఇది అపార్ట్మెంట్, అర్థమైందా? ఇది అపార్ట్మెంట్, నీ ఒప్పందం నా ఒప్పందం ఫ్లాట్ కాదు, అర్థమైందా?
అరే అరే రవి రవి లోపల ఉన్నారు లోపల.
ఏమనుకుంటున్నావు నీ మనసు? నీ మనసుకి ఏమనుకుంటున్నావు? ఇది అపార్ట్మెంట్, నీకు ఇట్లా నాటకాలు తింటున్నావు. ఏమనుకుంటున్నావు? నీకు నచ్చినట్టు చేసుకుందాం అనుకుంటున్నావు? ఆ దొమ్మది ఏదో చేసినాక, లవ్ చేసినాక ఆ మొట్ట దగ్గర ఇద్దరు రిటర్న్ ఫస్ట్ ఆ సుల్లిగాలు మొట్ట బట్టలు వెళ్ళేటప్పుడు ఇట్లనే బట్టలు వెళ్ళేటప్పుడు ఇట్లనే దింపుతా.
ఆగా ఆగా.
ఏ
అరే
అరే
ఏంది నీకేం తెలుసురా?
అడోరే ఫస్ట్ అడోరే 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 ఇష్టం. ఈ అపార్ట్మెంట్లో తెలుసు ఎంత గలీజ్ ఉంటుంది.
అన్న ఫస్ట్ వాళ్ళ అన్నకు ఫోన్ చేయన్న, వాళ్ళ అన్నకు ఫోన్ చేయి.
ఆల్మోస్ట్ 100-150 ఫ్యామిలీస్ ఉంటాయి ఇట్లా. దీంట్లో వచ్చి ఇక ఎట్లా ఏందనుకుంటావు? ఎవరు తెలుసు? ఫస్ట్ ఫస్ట్ బట్టలు అలా ఫోన్ అన్నకు ఫోన్ చేయి, అలా అన్నకు ఫోన్ చేయి ఫస్ట్. నీ ఫోనే
నరేష్ అని లేపు కూర్చోడు చేసే పాడు. రే నరేష్, నరేష్, రే నరేష్ లేవు ఒకసారి, లేవు లేవు.
లేవు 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 సుల్లిగా లేవు. లేవు ఫస్ట్. ఇక గొడవలు అవుతుంటే నవ్వుతారు.
అరే లేవురా నువ్వు, లేవు లేవు.
లేవు ఫస్ట్ నువ్వు.
రవిగాడు వచ్చిండు, రవిగాడు దొరికిండు. ఆడు బయటకు ఉరుకుతుంది ఒకసారి, ఒక 5 నిమిషాలు కూర్చో, వాడు స్నానం చేసుకునే వరకు.
ఇది మొత్తం శిక్షణ ఉండేది రా భయ్. ఫస్ట్ దీని వెళ్తే వీడికి నువ్వు వెళ్ళిపోతుంది వీడికి. ఫస్ట్ నువ్వు పోతే నాకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతుంది. నీ నుంచి నా మెడకు వచ్చే ప్రాబ్లమ్స్ నా దేవుడు ఏంది ఇది? నా లైఫ్లో ఎవరితో ఇన్ని బాధపడాలి నేను.
నీకైతే టార్చర్ ఉంటే నాకు ఉన్నదా టార్చర్?
ఇప్పుడు టార్చర్ లవ్ చేసిన లవ్
నన్నే లవ్ చేస్తుంది అంటే నేను లవ్ చేసిందా?
కాదు మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
మీరు కూడా అట్లనే మాట్లాడతారు అందరూ లెక్క తెలుసు కూడా.
అర్రు అర్రు నీకన్నా పెద్దగా అరుస్తున్నా,
తర్వాత తర్వాత అంటే నాకు నొప్పి వస్తుంది మరి.
నీకన్నా పెద్దగా అరుస్తా అని చెప్పిన.
అన్న వాళ్ళ అన్నకు ఫోన్ చేసి ఫస్ట్ పిలిపి వీళ్ళ అమ్మకు ఫోన్ చేయి. ఎట్లయితే కానీ నువ్వు ఎంత చెప్పినా వేస్ట్ ఇట్లా.
మా పోలీసు వాళ్ళకు ఫోన్ చేద్దాం మామ, ఎందుకు ఇలా అంత పంచాయతీ?
ఏం లేదా కాదు
ఏ
అరే లేదురా, తర్వాత అడిగేమని
ఒక పని చేద్దాం, ఒక పని చేద్దాం. ఇంకొక గంట సేపు ఓపిక పడితే అలా చేద్దాం. మరీ 5 అవుతుంది టైం. ఒక గంట ఓపిక పడితే అలా చేద్దాం.
వాళ్ళ అయ్యే ఇష్టం. పోలీసులకు చెప్తే మ్యాటర్ సాల్వ్ అయిపోతుంది.
పోలీసు వాళ్ళు కాదు మనీ, మళ్ళీ
అయితే ఇప్పుడు నీ పేరేమి, నీ పేరేంది, నీ పేరు ఎంత ఉంది, నీ పేరు మొట్ట కొనుక్కుంటావా?
పోలీసు వాళ్ళకి నేను అదే చెప్తున్నా.
ఒక మాట
పోలీసులకు చేయాలంటే ఏదో రోజు చేసేవాళ్ళు, నెలకైనా చేసేవాళ్ళం. కానీ పోలీసు వాళ్ళకి వెళ్తే దీని పిక్చర్ దీనికి ఏముండదురా. నేను ఇది చాలా ఈజీగా బయట తెచ్చుకుంటా. ఆ లైఫ్ ఖరాబ్ అవుతుంది. ఒక ఆడపిల్లను టీజ్ చేస్తున్నా అని చెప్పి లైఫే ఖరాబ్ అవుతుంది.
వానికి అర్థమైతలేదు రమ్మని, నీకు అర్థమైతలే. వాడు ఉత్తానైనా
చూడు ఒకసారి వాడిని.
ఆడున్నాడు.
ఆ టీషర్ట్ ఇచ్చేసి, ఆ టీషర్ట్ పడేయండి, ఆ డిస్ట్రిబ్యూట్ ఎందుకు వాళ్ళు గలీజ్ అయిపోయింది, స్మెల్ వస్తుంది.
ఉండండి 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 బాగు. ఫస్ట్ వాడిని చూడన్నా, ఈ తర్వాత చూసుకోవచ్చు.
ఇది తీసినా
వాడు రావాలిగా ఫస్ట్, వాడు వచ్చినాక చూడు.
మరి ఏం చేస్తున్నా?
మచ్చా వాడిని బయటకు వెళ్ళాను మచ్చా, వాడు ఉరుకుతుండు పాగలగాడు.
పడుకున్నా?
ఏం చేస్తుండ్రా వాడు మళ్ళీ?
ఆన్ చేస్తాను, ఆన్ చేస్తాను. నువ్వు తొందరగా డోర్ లాక్ చేసుకోకు.
మొత్తం చేసుకుంటావు, తర్వాత రిస్క్లో పడతావు. మంచిగా ఉంది మామ నీది.
నాకు నిజం చెప్తున్నా, ఇన్నిసార్లు హాస్పిటల్ ఉన్నప్పుడు ఇంత పాటు షివరింగ్ కాదు, కానీ షివరింగ్ అవుతుంది కదా సార్ బాగా.
ఎంతమంది ప్రపోజ్ చేసి అంతమందికి ఓకే చెప్తావు నువ్వు, నాకు అర్థం కాదు.
వాడు చెప్పంగా నువ్వు చూసినావా?
మరి ఏంది ఇంతవరకు
వాడు చెప్పంగా నువ్వు చూసినావా?
అసలు ఎట్లొచ్చా, అసలు ఎట్లొచ్చిండు వీడి వరకు, ఎట్లా తెచ్చిర్రు మీరు, నాకు అర్థం కాదు.
ఏం వీడి వరకు వచ్చాడంటే
ఏ ఊరుకోండి, అంతా చేసిందంతా చేసిన తర్వాత ఆనందం ఒకటి
ఇప్పుడు నేను ఒక అమ్మాయి లవ్ చేస్తుంది, నువ్వు ఇష్టపడతలేవు, అమ్మాయి సూసైడ్ పడిపోయింది, నీ తప్ప అది? చెప్పు, నీ తప్ప అది?
బరాబర్ తప్పు కాదు.
మరి నా తప్పు కూడా కాదు కదా. నేను వాడికి ఏడో హోప్స్ ఇయ్యలేదు. నువ్వు నీకు అన్నీ నువ్వు నాకు కరెక్ట్ అనుకుంటే లైఫ్ సెట్ అయినప్పుడు మనం చేసుకుందాం.
అది కూడా చెప్పొద్దే, ఎందుకు చెప్తావు అవన్నీ?
వాడు అట్లా మాట్లాడుతున్నాడు కాబట్టి చెప్పిన అది.
అంతా రిస్క్లో పడతాడు, తర్వాత తలకాయ నొప్పులు ఇవన్నీ ఫేస్ చేయడు. అవసరమా వాడిని వెతుకుడు, వాళ్ళ ఇంట్లో అబ్బాయి ఎప్పుడు ఇంతవరకు తెచ్చుకోవడం అవసరమా? లేనిపోని పెంటలు అన్నీ నెత్తిన తెచ్చి పెట్టుకున్నారు అంతే.
గాలికి వదిలేయాలి అట్లనా? గాలికి వదిలేయాలి అట్లనా?
మా అది లేకుండా మాట్లా వదిలేరా భయ్.
గట్టిగా మాట్లాడాలి నువ్వు తగ్గరు మా, ఇంతవరకు తెచ్చినావు నువ్వు.
ఏంది కదా మేము నమ్మి తీసుకొచ్చి పెట్టినా ఈ రోజు నువ్వు కథ మాట్లాడు.
అందరిని నమ్ము, రోడ్డు మీద పెట్టు అందరిని నమ్మ పెట్టుకో మంచిగా, పెద్ద పెడతారు.
చూసినట్టు చూసినట్టు మాట్లాడకు మళ్ళీ.
ఏమన్నా అనగానే కోపాలు వస్తాయి, గట్టిగా వస్తాయి కోపాలు.
ఎవరి ప్రాబ్లం ఎవరి మీదకి వస్తుందో నాకు అర్థమవుతుంది. ఓకే, ఓవరాల్గా రవి స్నానం చేసి మా దగ్గరికి రవి వచ్చేసిండ్రు. రవి వచ్చేసినందుకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే ఈ గ్యాప్లో మేము బయట తిరిగి తిరిగి నైట్ మొత్తం బయట అక్కడెక్కడ తిరిగే లోపు శ్రీతుకైతే ఫుల్ ఫీవర్. అండ్ యాక్చువల్లీ ఇప్పుడే వెళ్ళిపోదాం అనుకున్నాము రవి వాళ్ళ ఇంటికి. బట్ కొంచెము ఒక 10-11 ఆ టైంకు శ్రీతుకు హాస్పిటల్ చూపెట్టుకొని కొంచెం బ్రేక్ తీసుకొని రెస్ట్ తీసుకొని వెళ్దామని ఆగినాము. రవిని వాళ్ళ ఇంట్లో అప్ప చెప్పేసి ఇంకా మేము హైదరాబాద్ రిటర్న్ అవుతాము. బట్ రవి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఫస్ట్ వన్ వాళ్ళు మనం చాలా మాట్లాడారు కదా, ఏమంటారో అని భయం వేస్తుంది. ఈ వీడియో చూపెట్టేసి రవి పరిస్థితులు ఉన్నాయని చూపెట్టేసి రవిని వదిలిపెట్టేసి వస్తామని వెళ్తున్నాం అంతే. ఓకే, మిగతా మేబీ రవి వాళ్ళ ఇంట్లో ఎపిసోడ్ చేస్తామో లేదో తెలియదు, బట్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. రవి దగ్గర చాలా మంది అడిగారు కామెంట్లలో, రవి ఎక్కడ ఉండి వెతకండి వెతకండి అని. రవి దొరికినందుకైతే చాలా హ్యాపీ ఉంది. రవిని ఫాలో అయ్యే అందరు సబ్స్క్రైబర్స్ కన్నా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకోసం అంటే మాకు చాలా భయం వేసింది, అసలు ఎక్కడ వెళ్ళిపోయింది ఈ అబ్బాయి, అసలు ఎక్కడ పోయింది వీడు అని చెప్పి. అటు శ్రీధి నైట్ మొత్తం ఫీవర్ వచ్చి నైట్ మొత్తం తిరగడానికి చాలా ఇబ్బంది పడ్డది. ప్లీజ్ కామెంట్ చేసేవాళ్ళు దయచేసి చేసే కామెంట్ ఎందుకు బూతులు మాట్లాడుతున్నాము, లేకపోతే ఎందుకు తిడుతున్నాము, ఇప్పుడు యాక్సెప్ట్ చేయలేదని చాలా మంది కామెంట్ చేశారు, తిట్టారు. బట్ అతను తన పరిస్థితి అర్థం చేసుకోండి. బట్ తను లవ్ చేయడం, రవిని లవ్ చేయడం తప్పు కాదు, బట్ వెయిట్ చేయమని చెప్పినప్పుడు వెయిట్ చేయడం కరెక్ట్. అలానే ఫ్యామిలీని అందరిని వదిలిపెట్టి ఎక్కువ వెళ్ళిపోయి రోడ్ల మీద పడుకోవడం అనేది కరెక్ట్ కాదు అనిపించింది. దానికోసం కొంచెం రవి పైన చేతులు పడ్డాయి కాదనట్లే, కోపం వచ్చేసింది ఎందుకు చెప్పలేదని. మీకు కనిపించే ఈ 10, 15, 20 నిమిషాల వీడియో నాకు అనిపిస్తుంది, కానీ దాని వెనకాల మాకు ఆల్మోస్ట్ 4 to 5 hours పైన పట్టింది. రవిని మేము కంట్రోల్ చేసి రూమ్కి తీసుకొచ్చి ఇక్కడ ఫ్రెష్ చేయించేలోపు 5 అవర్స్ పైన అయింది. మాకు చాలా ఇబ్బంది అవుతుంది, చాలా అంత నరకమైతే చూసాము. బట్ రవి వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టినాక మిగతా మొత్తం చూద్దాము. Thank you, thank you so much.